ఈ టీవీ ఛానళ్ళ వాళ్ళకి, రకరకాలుగా ప్రచారం చేస్తున్న టీవీ ఛానళ్ళ వాళ్ళకి ఇన్ని రోజుల నుంచి మరియమ్మ గారిని అవమానించిన ఈ తీరు కనబడట్లేదా? కళ్ళు మూసుకుపోయినాయా? జర్నలిస్టులు ఏం చేస్తున్నారు? సామాజికవేత్తలు అనే వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి మతోన్మాదులు ఇంత రెచ్చిపోతుండగా వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టట్లేదు. మేము మాత్రం మా బాధ్యతగా కేసులు పెడుతున్నాము. ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెడతాం, ఊరుకోము. స్త్రీ జాతిని అంతటినీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడిళ్ళు. సనాతన ధర్మము అని చెప్పుకుంటున్నారు కదా, ఆ సనాతన ధర్మంలో ఉన్న స్త్రీలను గురించి కూడా నీచంగానే మాట్లాడిల్లు వాళ్ళు. మా అందరం మేమందరము స్త్రీలమే కాబట్టి ఒకరినంటే ఇంకొకరిని అన్నట్లే లెక్క. కాబట్టి మేము ఊరుకోము. మాకు న్యాయం కావాలి, స్త్రీ జాతి అంతటికి న్యాయం కావాలి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఈరోజు చిన్న పిల్లలు, నెలల పిల్లల దగ్గర నుంచి రేపులు చేస్తున్నారు.
ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి.
నీచమైన ప్రవృత్తి కలిగి ఒక్కొక్కరు ఇష్టానుసారంగా రెచ్చిపోయి
మణిపూర్ సంఘటన.
జీవిస్తారు.
మృగాల్లాగా ప్రవర్తిస్తున్న సమయంలో కూడా వాళ్ళ గురించి కూడా స్పందించట్లేదు ఎవరు. ఆ ఏసీ రూమ్లలో కూర్చొని జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నారు. ప్రియా చౌదరి కావచ్చు, యమునా పాఠక్ కావచ్చు, రకరకాల పోస్ట్ ఉన్నతమైన స్థితిలో ఉండి కూడా వాళ్ళు ఏమి చేయట్లేదు, వాళ్ళు ఏం చేయట్లేదు, వాళ్ళు మాకు న్యాయం చేయట్లేదు. స్త్రీ మా దైవజనుడు ఒక్క మాట అన్నందుకు ఆ మాటను ట్రోల్ చేసి వారం రోజులుగా, రెండు వారాలుగా ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇష్టానుసారంగా మాట్లాడి ఆయనను గాయపరిచారు. సరే, ఆ విషయంగా కూడా మేము స్పందించలేదు. ఎందుకంటే మాకు దేవుడు ఉన్నాడు. ఆయన ఆయన చాలా మంచి దైవజనుడు. ఆయన దేవునికి తప్ప మరెవరికి ఏది చెప్పుకోడు. మేమందరం దేవునికే ప్రార్థన చేస్తున్నాము. ఆ ఆ విషయంలో కూడా దేవుడే మీకు న్యాయం తేల్చాలి. అది కూడా మేము దేవునికి అప్పచెప్పుకున్నాము. మీకు తప్పకుండా దేవుడే న్యాయం చేస్తాడు. ఎందుకంటే జీవంగల దేవుని దేవుని చేతిలో పడుట మహాభయంకరం. ఆ మాట మేము నమ్ముతున్నాం. కాబట్టి మా మనోభావాలు దెబ్బతిన్నాయి మరియమ్మ విషయంలో, పాస్టర్ గారి భార్యల విషయంలో, స్త్రీల విషయంలో.
చర్చి పోయే వారి విషయంలో,
స్త్రీలు ప్రతి ఒక్క స్త్రీల, క్రైస్తవ స్త్రీలే అని కాదు, ప్రతి ఒక్క స్త్రీలే కాదు, స్త్రీలు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క స్త్రీలు ప్రపంచంలో భారతీయ ఉన్న స్త్రీలు, భారతదేశంలో ఉన్న స్త్రీల విషయంలో మేము స్పందిస్తున్నాము.
పరిచయకుల విషయంలో, ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క సంఘం వారు, ప్రతి ఒక్క మహిళలు, స్త్రీలు అంటేనే ప్రతి ఒక్క మహిళ.
మేమంతా స్త్రీలము, స్త్రీ జాతి మాది.
స్త్రీలను
మేము ఇష్ట ఇష్టానుసారంగా మాట్లాడితే, నీచానుసార నీచంగా మాట్లాడితే మేము పడే వాళ్ళం కాదు.
కాదు
మేము ప్రేమగానే చెప్తున్నాం, ప్రేమగానే చెప్తున్నాం. మేము కోపంగా ద్వేషంగా చెప్పట్లేదు.
కోపంగా ద్వేషంగా ఏం చెప్తలేము.
నిన్ను వల నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పింది వాక్యం.
ప్రేమించమన్నారు.
కాబట్టి ప్రేమగా మీకు హెచ్చరిస్తాను. అంతేగాని మా దేవుడు మాకు నేర్పించింది ప్రేమ. ఎందుకు మీ కళ్ళు మూసుకుపోయినాయా?
ఆ గోపి అనేవాడు
మీ
సనాతన గుర్తు.
గోపి ఆ గోపు అనేవాడు
మాట్లాడు.
ఆ గోపి అనేవాడు ఒక
వాడు వాడు ఎట్లా
సనాతన గోపి అనేవాడు
మరియమ్మను
మాట్లాడుతాడు వాడు
మరియమ్మను నీచాతి నీచంగా
మరియమ్మను నీచంగా
వాడు
మాట్లాడిండు.
మాట్లాడిండు.
మాట్లాడి ఆమె గుడ్డలు కూడా తీసి ఆమెతో వ్యభిచారం చేస్తానని మాట్లాడాడు కదా.
గోపి వాడిని వాడు గుడ్డలు ఉడికి కానీ
అతనికి
అది ఎలా మాట్లాడతాడు?
అలాంటప్పుడు కరుణాకర్ ఏడబోయిండు?
అది స్త్రీలకు వర్తించింది కాదా?
వాళ్ళ వాళ్ళ అమ్మ స్త్రీ కదా.
ఆ స్త్రీలు ఎందుకు బయటకు వస్తలేరు రోడ్ల మీదకి?
దించిండు.
ఇప్పుడు చిన్న మాట కంటేనే అందరూ
మేము కూడా రోడ్ ఎక్కుతాం, రోడ్
ప్రియాంక చౌదరి ఏడబోయింది?
రోడ్లు ఎక్కారు కదా.
బాగా మాట్లాడింది
ఎక్కుతాం, మేము కూడా రోడ్ ఎక్కుతాం,
ఒక స్త్రీయే కదా, స్త్రీని
ఆడైనాక.
మేము కూడా రోడ్ ఎక్కుతాం,
అవమానించినట్టు మాట్లాడినప్పుడు ఆ మరి మేము కూడా ఒక స్త్రీలమే కదా, మేము మా
ప్రియాంక చౌదరి ఏడబోయింది, కరుణాకర్ గారు ఏడబోయారు,
మేము కూడా మాట్లాడతాం.
వల్లనే సృష్టి సృష్టి యావత్తు స్త్రీ ద్వారానే
అది.
రాధా సుగుణ గారు ఏడబోయిండ్రు, పార్వతి గారు ఏడబోయారు, వీళ్ళందరూ ఏడబోయిండ్రు.
సృష్టించబడ్డదన్న ఆ గోపిగాడు, సనాతన గోపి అనేవాడు బయటికి ఇప్పుడు ఎందుకు వస్తలేడు?
వీళ్ళు సమాధానం చెప్తారు ఇప్పుడు మరియమ్మని అంటే మణిపూర్లో జరిగిన సామూహిక
స్త్రీలకు జరిగిన అన్యాయము మరి ఇప్పుడు
మణిపూర్లో
ఎవరు స్పందించలేదు.
ఈ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేటువంటి స్త్రీలు
స్త్రీలను నగ్నంగా ఊరేగించిండ్రు.
మాట్లాడి మాట్లాడి ఎవరు
వాళ్ళు
ఆ విషయం
మాట్లాడతలేరు కదా అప్పుడు ఎవరు మాట్లాడతలేరు.
కూడా స్త్రీలే కదా. ఎన్నో న్యాయస్థానాలు ఉన్నాయి, స్త్రీ స్త్రీ న్యాయశాస్త్రాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి,
మరి అలాంటి స్త్రీలు ఆ అక్కలందరూ మరి బయటికి రండి, మీరు శాస్త్రవేత్తలు, మేము జర్నలిస్టులమని బాగా ఎంతో ఎచ్చుగా మాట్లాడుతున్నారు రోడ్ల మీదకి వచ్చి.
బయటికి రండి, ఏదైనా బయటికి రండి, ఎవరైనా బయటికి రండి. అప్పుడు మాట్లాడినట్టు ఇప్పుడు కూడా మాట్లాడాలి, ఇప్పుడు రోడ్డుకి వచ్చాలి, మాట్లాడాలి.
అలాంటి ఒక స్త్రీని అవమానించినట్టు భారతీయ అటువంటి భారతీయ స్త్రీలను మేమందరం
ఒక దైవ సేవకుడు మామూలుగా కూర్చొని మాట్లాడడానికే రాదంతా చేసిండు.
దయచేసి స్త్రీలను
ఇప్పుడు బయటకు వస్తున్నాము.
అందరం బయటకు వస్తాం,
ఆడవాడి
మేము కూడా ఎక్కడికంటే
మాట్లాడతాము,
ప్రతి ఒక్కరు బయటికి
ఎక్కడికి
మేము
రావాలి, బయటికి వచ్చి
సిద్ధంగా ఉన్నాం.
మేము
మీరు రండి,
తక్కువ మాట్లాడిండు.
మాట్లాడాలి. ఈ విషయంలో స్పందించాలి.
మేము కూడా మాట్లాడతాం, మేము కూడా రోడ్డు మీదకి వస్తాము, మేము కూడా న్యాయస్థానాలకు ఎక్కుతాము,
మేము కూడా మాట్లాడతాం, అక్కడ వస్తాం, మేము కూడా రోడ్డు ఎక్కుతాం, మేము కూడా మాట్లాడతాం, అందరూ
కేసులు
న్యాయపీఠాల మీదకి ఎక్కుతాము.
మాట్లాడతాం, మేము మాట్లాడతాం, మేము కూడా.
మా దేవుడు మాకు ప్రేమనే చూపించాడు, ప్రేమను నేర్పించాడు.
వాడు ఇంకా ఆడమనిషి కూడా.
మేము అడ్డగోలు మాటలు మాట్లాడి కరుణాకర్ సుగుణ గారు వాడు కూడా అలాగ మాట్లాడుతున్నాడు. మరి అతను కూడా ఒక స్త్రీకి పుట్టినటువంటి వాడే కదా.
వాడు నీచంగా మాట్లాడిన మాటలు
పుట్టిండు ఆడదాన్ని పుట్టిండు వాడు,
అలాంటి వాడు ఎలా మాట్లాడుతున్నాడు? ఒక జ్ఞానం కలిగి, ఒక
టీవీ ఛానళ్ళు అన్ని ఎక్కడ పోయినాయి?
ఆడవాడు పుట్టిండు,
వివేకం కలిగి, ఒక బుద్ధి కలిగి మీరు
టీవీ ఛానళ్ళు
ఆడవాడు పుట్టిండు,
మాట్లాడండి.
టీవీ ఛానళ్ళు ఎక్కడ పోయినాయి?
ఆడ ఆడదాన్ని పుట్టినా మగవాడు పుట్టిండు మరి తల్లి పెట్టుకోపోయినా వాడు తీసుకుపోయిన వాడు.
కళ్ళు మూసుకుపోయినాయి. ఆ టీవీ ఛానళ్ళ కళ్ళు కనిపిస్తలేవా?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేయాలంటున్నారు.
టీవీ ఛానళ్ళు ఎందుకు మూసుకొని కూర్చున్నారు? ఆ టీవీ ఛానళ్ళ మీద మేము ఖచ్చితంగా కేసు వేస్తాము.
వాళ్ళ భార్యను కూడా ఎంతో అవమానించి మాట్లాడారు కదా,
ఆ టీవీ ఛానళ్ళు ఆగిపోవాలి.
ప్రతి ఒక్క మగ జాతిలో ప్రతి ఒక్క స్త్రీకి వర్తిస్తుంది, ప్రతి ఒక్క భార్యలకు
పార్టీలని ఇవి అని అవని. ఆమె కూడా ఒక స్త్రీయే కదా. స్త్రీ పడ్డ వేదన ప్రతి స్త్రీకి అర్థం చేసుకోవాలండి.
పక్షపాతంగా ఎందుకు స్పందిస్తున్నారు టీవీ ఛానళ్ళు?
మీరు అలా మాట్లాడకూడదు. ఒక క్రైస్తవ పాస్టర్ల భార్యలను అంటున్నామని బైబిల్ మీద
ఒక స్త్రీని అన్నట్టు ప్రతి ఒక్క స్త్రీని అన్నట్టే.
మీరు అందరూ
ఉచ్చబోస్తామని మాట్లాడుతున్నారు. మేము వేరే గ్రంథాలను కానీ సనాతన భగవద్గీతలు, రామాయణం ఇలాంటి వాటి మీద మేము అంటామా?
ఉచ్చబోతారు.
మేము పోస్తామా?
ఎవ్వరి మతం వారికి గొప్పదని వాళ్ళే తర్వాత తెలుసుకుంటారు.
వాళ్ళ హిందువులు అదే నేర్పిస్తున్నారు.
అది పరిశుద్ధ గ్రంథం ఏంటిది, ఆ అపవిత్ర గ్రంథం అంటే ఏంటిది, వాళ్ళే రాను రాను తెలుసుకుంటారు, సత్యంలోకి వాళ్ళు వస్తారని మేము అందరినీ క్షమించుతాము.
మీ సనాతన ధర్మం మీకు నేర్పించింది అదే.
మా దేవుడు రోషం గల దేవుడు.
మీ సనాతన ధర్మం నేర్పించింది అదే.
ఉచ్చబోస్తామని ఎలా మాట్లాడతారు మీరు? మీరు మనుషులైతే మాట్లాడండి.
నీచమైన మాటలు స్త్రీని వర్తిస్తుంది.
మీరు అన్నం తింటున్నారా లేకపోతే గడ్డి
ఇప్పుడు పోయాలి, వచ్చి బయట
మా దేవుడు అట్లా
తింటున్నారా?
చూస్తాం,
మీ మాకు
నేర్పించలేదు.
ఇప్పుడు పోయాలి.
దేవుడు మాకు మంచి ప్రేమను
మీరు
జ్ఞానం ఇచ్చిండు, తెలివిచ్చిండు, అన్ని నేర్పించిండు.
పెంచాడు, జ్ఞానమును నేర్పాడు. మేము అడ్డగోలు మాటలని ఒకరిని కించపరిచే విధంగా మేము ఏ రోజు మాట్లాడము.
అన్నీ అదే చేసేది, అందరూ అదే పని చేస్తాను.
మీరు కూడా న్యాయంగా మాట్లాడండి,
న్యాయంగా దేవుని
న్యాయంగా మాట్లాడి
మర్యాదగా మాట్లాడండి.
సమాధానాల గురించి
ప్రతి
న్యాయంగా మాట్లాడి
స్పందించాలి.
భారతీయ స్త్రీలను మీరు ఎంత అవమానంగా భావించి
న్యాయంగా రోడ్డుకి మాట్లాడి ఉండేదాన్ని ఉంటే మంచిగా బాధ్యత మాట్లాడాలి.
మనుషులైతే మాట్లాడాలి, గడ్డి కాదు పందులు
మాట్లాడుతున్నారో, ఒక స్త్రీలే స్త్రీలకు
మేము దేనికైనా
మురికాలు అవి,
వ్యతిరేకమని మీరు గడ్డి తింటున్నారా?
దేనికైనా సిద్ధమే.
మీ నోరును మోరా నోరా
మేము రోడ్డు ఎక్కడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
నోరి అది
మురికాలు అవి.
ధర్నా
నోరి
తెలుసుకోండి.
చేయడానికి కూడా
అది నోరి అదది మురికి నోరి, మురికి మురికి నోరి అది.
మీరు ఎలా మాట్లాడుతున్నారో. స్త్రీలు రోడ్లెక్కి మాట్లాడుతున్నాం కదా అని మాట్లాడకండి.
మేము కూడా మనుషులమే కదా, మాకు కూడా
మీరు కూడా స్త్రీలే.
దానికి
ఒక
మనోభావాలు ఉంటాయి కదా,
తెలివి అనుకున్న తెలివి అంతా మాట్లాడుతాను.
పరిశుద్ధ కన్యక మరియమ్మను మీరు ఎలా మాట్లాడతారు? మీరు అలాంటి మాటలు మాట్లాడద్దు కదా.
మణిపూర్లో జరిగిన విషయాల మీద ఏ ఒక్కరు స్పందించలేదు.
వ్యభిచారం చేస్తామని ఎలా మాట్లాడతారు? దేవుడు వ్యభిచారం చేసిన స్త్రీని గుడ్డలు పట్టుకొని తన ఎక్కడెక్కడికో పంపించి
తిట్టో మాట్లాడాలో ఏం కథ?
బైబిల్లో
ఎక్కడెక్కడ అడవిలో పంపించాడు.
స్త్రీలకు స్త్రీలకు మాట్లాడే మాటలు కూడా
ఇప్పటికైనా
ఒక స్త్రీని అవమానించి ఎన్నో మాటలు
తెలుస్తలేవా?
కళ్ళ కనిపిస్తుంది.
మాట్లాడారు. ఇలాంటి మాటలు మాట్లాడకండి.
కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ ఆడవాళ్ళకి జరిగే అవసరం కనబడతలేదా సీఎం జగనమ్మ ఎక్కడెక్కడో తింటారు.
మీరు రోడ్డు మీదకి రండిరా, మేము కూడా చూసుకుంటాం. మీరు ఎవరికి గొప్పరా? మీకు మీరు గొప్ప అయితే మాకు మాకు మా దేవుడు మాకు గొప్పతనం నేర్పించిండు.
మా దేవుడు మాకు గొప్ప,
ఎందుకంటే మాకు
ఆ,
మా దేవుడు మేము
కనిపిస్తలేదు.
మీ మీడియాలు, మీ జర్నలిస్టులు, మీ
మా దేవుడు మాకు గొప్ప, మాకే గొప్ప మా దేవుడు.
స్పందిస్తాం తప్పకుండా.
పాత్రికేయులు, మీరు ఎవరికైనా మీరు బయటికి రండి,
ఆడవాళ్ళకి
మాకే గొప్ప మీకు కాదు, మాకు గొప్ప.
బయటికి రండి. మేము తెలంగాణ స్త్రీలము, ఆంధ్ర
న్యాయం
మా దేవుడు మేము చూసుకుంటాం.
స్త్రీలము, అందరం ఉన్నాం, మేము కలిసి మాట్లాడతాము. మా దేవుడు మాకు ప్రేమ నేర్పించాడు.
ఊరుకునేది లేదు, బస్సులో ఊరుకోము,
మా
ఏం బతుకులు బతుకులు
రోడ్ల ధర్నాలు చేస్తాము, ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం ఈ విషయాన్ని.
కఠినమైన మాటలు మాట్లాడి స్త్రీల మీద అవమానపరమైన మాటలు మాట్లాడితే మేము ఊరుకోము.
మాట్లాడతారు.